లోకేష్ గారు ఆయన తండ్రి తర్వాత ఆయన కూడా రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, ఏదైతే IT శాఖ మినిస్టర్గా ఉన్నారు, ఆయన కష్టపడుతున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు? అసలు వైసీపీ నాయకులు గూగుల్ అంటే ఎందుకు భయపడిపోతున్నారు అసలు?
ఇప్పుడు లోకేష్ గారు బాబు గారిని చూసి ఎందుకు వస్తున్నాయంటే పెద్ద పెద్ద కంపెనీస్ ఎడ్యుకేషన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని టీంకి లేనిదే ఎడ్యుకేషన్, వాళ్ళకి ఆ విజన్ లేదు, ఎడ్యుకేషన్ లేదు, విజన్ లేదు, లేకపోతే ఏంటిదనేది తెలియదు వాళ్ళకి. ఏంటంటే జగన్ అంటుకోక ఏంటంటే ఒక పది రూపాయలు పెట్టామా, ఒక లక్ష రూపాయలు సంపాదించామా, దాంట్లో ముప్పై వేలు ప్రజలకు ఇచ్చేసామా, మిగతా డెబ్బై వేలు అవినీతిగా సంపాదించిన డబ్బే. ఇది కూడా అవినీతి సొమ్ము ఎట్లా సంపాదించాలి, రాష్ట్రాన్ని కొల్లగట్టాలనేది వాళ్ళకున్నది. ఈ లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి కానీ విజన్ ఏంటి? రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, దాని మూలంగా దేశం కూడా డెవలప్ అవుద్ది. రాష్ట్ర జీడిపి పెరిగితే దేశ జీడిపి ఆటోమేటిక్గా పెరుగుద్ది కదా. ఇప్పుడు లోకేష్ గారు ఈ సిబిఎన్ గారు ఎందుకని అని అంటే, ఇప్పుడు లోకేష్ గారు చదివిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, ఈ జగన్మోహన్ రెడ్డి అని బ్యాచ్లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివినాడు ఒక్కడు కూడా లేడు, పోనీ ఎంఎస్ చేసినోడు కూడా ఒక్కడు కూడా లేదు, ఆ సాఫ్ట్వేర్ గురించి విజన్ ఉన్నాడు ఒక్కడు కూడా లేడు, వాళ్ళకి లేదు. ఒకవేళ ఎవరైనా ఉన్నా కూడా తీసుకోరు, వినరు వాళ్ళు. సో ఇప్పుడు ఆయనకున్న విజన్ ఏంటి? బయట కాలానుగ వృద్ధి, ఏది ప్రాజెక్ట్, అసలు ఏ ప్రాజెక్టు లైవ్లో ఉంది, ఏ సాఫ్ట్వేర్ బాగుంది, ఏది భూమి బాగుంది, ఏది నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఏ ప్రాజెక్ట్ ఇక్కడ ఇన్స్టలేషన్ చేస్తే ఏ కంపెనీస్ వస్తాయి, ఇక్కడ విద్యార్థులకు భవిష్యత్తుకు బాగుంటుంది అనేది ఆయనకు ఒక విజన్ ఉంటుంది, బాబు గారికి కానీ లోకేష్ గారికి కానీ. ఎందుకంటే వాళ్ళు ఒక సీఈఓ ఆఫ్ the కంపెనీగా ఆలోచిస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అని చెప్పి. సో అందుకని వీళ్ళు ఇప్పుడు గూగుల్ కానీ కాన్సికెట్ కానీ నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఏ కంపెనీకి అంటే సాఫ్ట్వేర్ వాడికి, సాఫ్ట్వేర్ కంపెనీస్కి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఏ ప్రాజెక్ట్ లూప్ లైన్లో ఉన్నాయి, ఎన్ని వాళ్ళకుంటే అంతే తప్ప ఊరికే టాటా ఓడికి ఇవన్నీ ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఎట్లా ఉంటుంది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ప్రాజెక్ట్స్ మన చేతిలో ఏమున్నాయి, నెక్స్ట్ టెన్ ఇయర్స్కి మనం ఏం ప్లాన్ చేస్తున్నాం, ఇలా ఉంటుంది. వాళ్ళ హైరింగ్ కూడా ఎట్లా ఉంటుంది, మన ఎస్టాబ్లిష్మెంట్స్ పలానా చోట ఎక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, మనకి ఎస్టాబ్లిష్మెంట్ చేసినప్పుడు మనకు తక్కువ ఖర్చులు ఎక్కడ ఉంటుంది అనేది సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తారు. అందుకే ఎకరం ఆ వన్ రూపీకి ఇచ్చినా వాళ్ళు ఎందుకు టాటా వాడికి డబ్బులు లేక కొనుక్కోవడానికి, వాళ్ళకి ఏంటంటే వాళ్ళ క్యాపిటల్ తక్కువ అవుద్ది. సో వాళ్ళు క్యాపిటల్ తక్కువైనప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ మూలంగా ఇంకా వాళ్ళు ఇంకా వేరే ఇక్కడ స్థలం కొనాలంటే స్థలం ఆ ప్రైమ్ ఏరియా కొన్ని వందల కోట్లు ఉండిద్ది, అది కొని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయాలి, అదేదో పూణేలోనే చేయొచ్చుగా, లేకపోతే ఢిల్లీలోనే చేయొచ్చుగా, లేకపోతే బెంగళూరులోనే చేయొచ్చుగా, హైదరాబాద్లో. సో ఇక్కడ స్థలం వాళ్ళకి తక్కువకు వస్తుంది. వాళ్ళు ఇక్కడ ప్రాజెక్ట్ వాళ్ళు ఇక్కడ వాళ్ళ క్యాంపస్ని పెడతారు, ఇక్కడ లక్షల ఉద్యోగాలు వస్తాయి. దాని మూలంగా ఏంటి, ఇక్కడ వైజాగ్ డెవలప్ అవుద్ది, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్ది, లోకల్లో ఉన్న షాప్ కీపర్స్ దగ్గర నుంచి డెలివరీ బాయ్స్ వరకు అందరూ డెవలప్ అవుతారు. సో ఆ ఉద్దేశంతో వాళ్ళ విజన్ తోటి వీళ్ళందరూ తీసుకొస్తారు. అందుకే చదువుకోమని చెప్పేది. చదువుకోవడం అంటే కనీసం డిగ్రీయో ఇంజనీరింగో ఏదో ఒకటి చదువుకుంటే ప్రజలకు ఏది ఉపయోగమో ఏది ఉపయోగమో లేదో వాళ్ళకి తెలుస్తుంది. ప్రజలకి ఏం ఉపయోగం? ఉద్యోగాలు ఉపయోగం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఉపయోగం. ప్రజలకి ఏది ఉపయోగం లేదు? కల్తీ మద్యము, లిక్కర్ స్కాములు, ల్యాండ్ స్కాములు, ఇసుక దందాలు, ఈ ప్రజలకు ఉపయోగం లేని. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ చేసింది ఏంటి? ప్రజలకు ఉపయోగం లేని. వీళ్ళు చేస్తుంది ఏంటి? ప్రజలకు ఉపయోగపడేది. అందుకని ప్రజలు వాళ్ళు ఇప్పుడు ఏదైతే ప్రజలకు కావాలో వాళ్ళు ఆలోచించారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి గూగుల్ అంటే ఎందుకు భయమో చెప్పనండి. ఆ గూగుల్ మూలంగానే వివేకానంద రెడ్డి గారి హత్య బయటపడింది. గూగుల్ లుకౌట్, గూగుల్ టేక్అవుట్లోనూ అసలు వాళ్ళు ఎక్కడ తిరిగారు ఏంటి దాని కథ అంతా దాని మూలంగానే సిబిఐ వాళ్ళు బయట పెట్టారు. ఆ రోజు అవినాష్ రెడ్డి అక్కడ ఎందుకు ఉన్నాడు అన్నాడు, భాస్కర్ రెడ్డి అక్కడ ఎందుకు ఉన్నాడు అన్నాడు, ఇవన్నీ బయటకు వచ్చిన అరెస్టులు జరిగింది. అందుకే గూగుల్ చెప్పంగానే ఒక్కొక్కడికి వైసీపీ వాళ్ళకి భయం. గూగుల్ మూలంగా వాళ్ళది ఏమైనా అయిపోద్దా, ఇప్పుడు మళ్ళీ గూగుల్ అంటున్నాడు, మళ్ళీ అంతకుముందు నేను చేసిన క్రిమినల్ హత్యలు, లేకపోతే హైదరాబాద్లో మాలు లాక్కున్న లాక్కోవడాలు ఇవన్నీ కూడా ఎక్కడైనా బయటకు వస్తాయేమో అనే ఉద్దేశంతో ఈ గూగుల్ అనగానే ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అందరికి భయపడిపోతుంది. గూగుల్ మూలంగా ఏంటంటే ఈ లక్ష ముప్పై వేల కోట్లు డెవలప్మెంట్ ఇవన్నీ ప్రజలకు అందుతాయని చెప్పి వీళ్ళు సంతోషిస్తున్నారు. లోకేష్ గారు, బాబు గారు సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి భయపడి చేస్తున్నాడు. గూగుల్ మూలంగా మన ఏమైనా ఇంకైనా బయటపడతాయేమో, మనం ఏమైనా అక్రమాలు చేస్తే ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఏమైనా తీసుకొచ్చి బయట పెడతారేమో అని భయపడుతున్నారు.